నాలుగు ఆకులు ప్రధానంగా తులసి తెచ్చుకో. స్వామివారి మూర్తిని నీటిలో కానీ పవిత్ర ప్రదేశంలో కానీ పెట్టి వీటితో పూజ చేయడం ప్రారంభించు. ఏది దొరికితే అది నివేదన చేయి. మితంగా ఆహారం తీసుకో. ఎవ్వరితోనూ మాట్లాడకు. ఈశ్వరుని యందే మనసు పెట్టు. నీకు నారాయణుడు కనపడతాడు. నీకు నేనే ద్వాదశాక్షరి మంత్రోపదేశం చేస్తున్నాను. దీనిని ఏడు రోజులు నిష్ఠతో చేసేవారికి నీకు దేవతలు కనపడతారని చెప్పాడు. నారదుని మాటలు విన్న ధ్రువుడు తప్పకుండా అలాగే చేస్తానని చెప్పి గబగబా నడుచుకుంటూ అరణ్యమునకు వెళ్ళిపోయాడు. భగవంతుని ఆరాధన చేసేవాడు. అలా ఐదవ నెల వచ్చేసరికి ఈ పిల్లవాడి ఈ నిష్టకు కుడికాలు బొటనవేలు తీసి భూమి మీద పెట్టేసరికి భూమండలం అంతా అటు ఇటు ఒరిగిపోయింది. వాని తపశ్శక్తికి అలా భూమండలం అటు ఇటు ఒరగడం ప్రారంభమైంది. ఇలా అపారమైన తపస్సు చేస్తున్నాడు. అప్పుడు దేవతలందరూ భూమండలమే కంపించిపోతుందని బెంగ పెట్టుకుని గబగబా వైకుంఠమునకు వెళ్ళి ప్రార్థన చేశారు. దేవతలకు ఇప్పుడు ఒక సంకట పరిస్థితి వచ్చింది. అదే ఒక యవ్వనంలో ఉన్నవాడు తపస్సు చేస్తుంటే ఒక అప్సరసను పంపించి తపస్సు భంగం చెయ్యమని చెప్పి పంపిస్తారు. ఐదేళ్ల పిల్లవాడైన ధ్రువుడి దగ్గరికి ఎవరిని పంపిస్తారు? వీనిని ఎలా నిగ్రహించాలి? వాళ్ళకి అర్థం కాలేదు. దేవతలు స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు ఒకసారి బయలుదేరి వెళ్ళండి అన్నారు. అప్పుడు పరమాత్మ ఒక నవ్వు నవ్వి, ఎవడురా నా గురించి ఇలా తప్పించువాడు, వాడిని చూడడానికి పొంగిపోతూ వెడుతున్నానని లక్ష్మీ సహితుడై గరుడ వాహనారూఢుడై భూమండలంకు వచ్చాడు. ధ్రువుడు కళ్ళు విప్పి చూశాడు. ఎవ్వరికీ దర్శనం ఇవ్వని స్వామి, మాంసనేత్రములకు గోచరము కాని స్వామి ఈ నేత్రములకు ధ్రువుడికి దర్శనమిచ్చాడు. కానీ ఈ పిల్లవానికి నారాయణ అని పిలవడం కానీ స్తోత్రం చేయడం కానీ రాదు. వాని కోరిక ఏమిటో వానికే తెలియదు. స్వామిని పైనుంచి కిందికి, కింది నుంచి పైకి చూస్తూ అలాగే కూర్చుండిపోయాడు. అప్పుడు స్వామి వీడు ఇలానే కూర్చుంటాడు, వీనికి స్తోత్రం చేయడం నేనే నేర్పుతానని సమస్త వేదములు ఉపనిషత్తులు వీనికి భాషించుగా కానీ నాలుగు అడుగులు ముందుకు వచ్చి తన చేతితో శంఖమును తీసి ధ్రువునికి శిరస్సు మీద ఉంచాడు. ధ్రువుడు ఎటువంటి భాగ్యమును పొందాడో చూడండి. అందుకే ద్వాదశి నాడు ధ్రువ చరిత్ర వింటే మీ అజ్ఞానము దగ్ధమైపోతుంది అంటారు. ఆ శంఖము తలకి తగిలిందంతే, ధ్రువుడు పొంగిపోయి స్తోత్రం మొదలుపెట్టాడు. స్వామి, నీవు కనపడ్డావు కాబట్టే నేను ఒకటి అడుగుతున్నాను. జన్మ జన్మాంతరములకు నాకు కావాల్సింది ఏమిటో తెలుసా? ఎప్పుడూ మనసంతా ఈశ్వరుని మీద రమిస్తూ ఆఖరికి దేహం పడిపోతున్నప్పుడు కూడా నీ శ ఈ శరీరము పడిపోతుందని మృత్యు భయమును పొందకుండా ఆఖరి శ్వాసలో కూడా నిన్నే తలుచుకుంటూ పొంగిపోయే లక్షణం ఉన్నటువంటి మహాభాగవతులే నిన్ను పొందుతున్నారు. వారు నీలో ఐక్యం అయిపోతున్నారు. అటువంటి వారితో నాకు సాంగత్యము ఇప్పించు తండ్రి అని అడిగాడు. అప్పుడు స్వామి అన్నారు, నీవు చాలా గొప్ప స్తోత్రం చేశావు, పెద్ద పదవి కావాలని బయలుదేరావు, కానీ ఆ పెద్ద పదవి ఎవరికి ఇవ్వరు. ఇంత చిన్నవాడివి ఆ పదవి ఏమిటో తెలియకుండా ఇంత తపస్సు చేశావు.
అందుకే ఆ పదవిని నీకు ఇచ్చేస్తున్నాను. ఆ పదవి ఏమిటో తెలుసా? ధర్మము, అగ్ని, కశ్యపుడు, సప్తర్షులు, కాలము, నక్షత్ర మండలము, ఋతువులు, సూర్య చంద్రాది గ్రహములు, ఈ బ్రహ్మాండములు ఏది కదలకపోతే దానిని ఆధారంగా చేసుకొని రంగుల రాట్నం తిరిగినట్లు తిరుగుతాయో అటువంటి ధ్రువ మండలం కింద నిన్ను మార్చేస్తున్నాను. నీవు ధ్రువమండలమై వినువీధిని వెలుగుతుంటే నిన్ను ఆధారం చేసుకొని సమస్త జ్యోతిచక్రం తిరుగుతూ ఉంటుంది. అటువంటి పదవి నీకు అనుగ్రహిస్తున్నాను. కానీ ఇప్పుడు కాదు, ఇప్పుడు నీవింటికి వెళ్ళు. నీకు భవిష్యత్తు కూడా చెప్పేస్తున్నాను. నీ తమ్ముడు పిన్ని మరణిస్తారు, నీకు రాజ్యాభిషేకం జరుగుతుంది. తదనంతరం కాలమందు నీకు వైరాగ్యం పూర్ణంగా సిద్ధించి తపస్సు చేస్తావు. అప్పుడు నిన్ను అంటు వంటి ధ్రువ మండలమునకు తీసుకువెళ్ళి తరువాత నాలో ఐక్యం చేసుకుంటాను. ఇదే నీకు చిట్ట చివరి జన్మ అని చెప్పి స్వామి అంతర్ధానం అయిపోయారు. అప్పుడు ధ్రువుడు, అయ్యో ఇంత తపస్సు చేస్తే ఇదా నాకు ఫలితం అనుకొని ఏడుపు ముఖం పెట్టుకొని చిన్నబుచ్చుకొని ముఖంతో ఇంటికి బయలుదేరాడు. దీన్ని చూసి నారదుడు సంతోషించాడు. ఆయన ఉత్తానపాదుడి దగ్గరికి వెళ్ళాడు. ఉత్తానపాదుడు ఎదురు వచ్చి స్వాగతం పలికి ఆర్ఘ్యం ఇచ్చి లోపలికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టాడు. ఉత్తానపాదుడు కొంచెం బాధగా ఉన్నాడు. నారదుడు ఉత్తానపాదుడిని అంత బాధగా ఉన్నావేంటి అని అడిగాడు. దానికి ఉత్తానపాదుడు, ఏమి చెప్పుకోను, నాకిద్దరు భార్యలు, పాపం ధ్రువుడు కూడా నా కొడుకే, వాడు నా తొడ మీద కూర్చుంటానన్నాడు. సురుచిని చూసిన భయం చేత వానిని నా తొడ మీద కూర్చోపెట్టుకోలేదు. సురుచి వారిని నారాయణ్ణి గురించి తపస్సు చేయమంది. వాడు తపస్సు చేయడానికి అడవులకు వెళ్ళాడు. నా మనసు గాయమును పొందింది అన్నాడు. అప్పుడు నారదుడు, నీ కుమారుని గురించి నీవు బాధపడుతున్నావు, కానీ ఇవాళ నీ కొడుకు ఏ స్థితిని పొందాడో తెలుసా? ఏ మహాపురుషుని కేవలం క్రీగంట చూపుల చేత సమస్త బ్రహ్మాండములు రక్షింపబడుతున్నాయో, దేవతలందరూ రక్షింపబడుతున్నారో, సృష్టి స్థితి లయములు జరుగుతున్నాయో, ఎవరు హేళగా ఈ బ్రహ్మాండములను సృష్టి చేసి కాపాడుతున్నాడో అటువంటి వాని అనుగ్రహం పొంది నీ కొడుకు వరములను పొందాడు అని చెప్పాడు. ఈ మాటలు విని ఉత్తానపాదుడు పొంగిపోయాడు. ఈలోగా ధ్రువుడు రాజ్యంలోకి వచ్చేస్తున్నాడని కబురు వెళ్ళింది. తండ్రి పొంగిపోయాడు. పెద్ద ఉత్సవం చేశాడు. సునీతిని తీసుకువచ్చాడు. ఉత్సాహంతో ఎదురు వెళ్ళాడు. తన కొడుకు వరములు పొంది వచ్చాడని కాదు, ఉత్తానపాదుడి సంతోషం తన కొడుకు అడవులకు వెళ్ళి తిరిగి ఏ ఆపద లేకుండా తిరిగి వచ్చాడని సంతోషం. కొడుకును చూడగానే గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆ కౌగిటిలోంచి జారిపోయి తండ్రి పాదముల మీద పడి శిరస్సు తాటించి తండ్రికి నమస్కరించాడు ధ్రువుడు. తండ్రి చిరాయు ఆయుర్ధాము కలుగుతుంది, ఆయు భవ.
అని ఆశీర్వచనం చేసి బాలుడిని ఎత్తుకొని కౌగిలించుకున్నాడు. ఇది మర్యాద. అంతేకాని అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ ఈయనను ఇన్నాళ్ల నుండి ఎలా భరిస్తున్నావమ్మా అని వెర్రి జోకులు తండ్రి మీద వేసేటువంటి దుష్ట సంస్కారం అసలు ఈ జాతికి తెలియదు. ఎవడో దౌర్భాగ్యుడైన రచయిత రాసి మన దేశాన్ని నాశనం చేశాడు. రాజ్యంలోని ప్రజలు అందరూ ఈ పిల్లవానికి పట్టాభిషేకం చెయ్యమని అడిగారు. ఉత్తముడు కూడా అంగీకరించాడు. అక్కడికి సునీతి సురీచి ఇద్దరూ వచ్చారు. ధ్రువుడు ఇద్దరికీ శిరస్సు వంచి నమస్కరించాడు. ఇద్దరు ఆశీర్వచనం చేశారు. ధ్రువుడికి పట్టాభిషేకం జరిగింది. సురీచి కుమారుడైన ఉత్తముడు ఉత్తర దిక్కున ఉన్న హిమాలయ పర్వతముల మీదికి వెళ్ళాడు. అక్కడే ఉత్తముడు ప్రాణములు కోల్పోయాడు. కొడుకు మరణించాడన్న వార్త విని సురీచి అరణ్యంలో ప్రయాణిస్తూ కార్చిచ్చు పుట్టుక అందులో కాలిపోయి మరణించింది. భాగవతులతో జాగ్రత్తగా ప్రవర్తించకపోతే ఎంత ప్రమాదం వస్తుందో ధ్రువోపాఖ్యానం మనకి చెప్పేసింది. తదనంతరం కాలమందు ధ్రువుడికి వివాహం జరిగింది. శిశుమారుడు అనే ప్రజాపతికి ఒక కుమార్తె పేరు భ్రమి. ఆమెను ధ్రువుడు వివాహం చేసుకున్నాడు. ఆమె యందు ధ్రువునికి ఇద్దరు కుమారులు జన్మించారు. ఒకడి పేరు వత్సర, రెండవ దాని పేరు కల్ప. తర్వాత వాయుదేవుని కుమార్తె అయిన ఇలాను పెళ్లి చేసుకున్నాడు. ఆమె యందు ఉత్కల అనే కుమారుడు జన్మించాడు. వేరొక